మీ సొంతింటి కల ఇక ఎంతో దూరంలో లేదు. అపార్ట్మెంట్ ధరలకి లగ్జరీ విల్లాస్ ఇప్పుడు nellore లో. నుడా మరియు రెరా అప్రూవల్తో జాతీయ రహదారికి ఆనుకుని సిటీకి అతి దగ్గరలో బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్. అన్ని వసతులతో అందుబాటు ధరల్లో.
నా మీరు హలో.
सीधा अंदर का जाओ, पेट्रोल बंक के बाद में परवेश नगर जाते हैं, जाऊंगा दुकान है ऑटो सर्विस।
ఆయన పిలువు. క్లోజింగ్ దీన్ని ఏం చేస్తారు? అట్నే కప్పారు. ఇంకా రెండు వస్తున్నాయి, మూడు వస్తాయి.
ఈ హరీష్ చేతిలో ఇంత అదంగా ప్రసన్నంగా ఉన్నాయంటే హరీష్ చేతి
వచ్చి బేసిక్గా ఈ క్లియరెన్స్ అయిపోయింది. రిమైనింగ్ 5 acres 0.33లో
ఏది కానీ కొండ కానీ కరిగిపోద్ది కూర్చొని తింటే. మనం వనరులు సృష్టించాలి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద 26 చోట్లు వక్ఫ్ బోర్డ్ నుంచి రేపు నవంబర్ 11వ తారీఖున స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాం. 26 చోట్లు, 26 చోట్లు. అలాగనే అది రాష్ట్రం మొత్తం కానీ నెక్స్ట్ ఫేజ్లో మొత్తం దగ్గర చేస్తాం. ఈ స్కిల్ డెవలప్మెంట్ పేరు కానీ తాలీమే హునర్. తాలీం అంటే చదువు, హునర్ అంటే స్కిల్. సో తాలీమే హునర్ అనే ట్యాగ్ పెట్టాం. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని అపాయింట్మెంట్ అడిగాం. ఆ రోజు వర్చువల్గా వారి చేత ఈ తాలీమే హునర్ అనేది ఇనాగ్రేట్ చేయాలని, వర్చువల్గా చేయాలని కానీ కోరున్నాము. ఆయన డేట్ ఇస్తే అది 11వ తారీఖు కానీ ఇనాగ్రేట్ అవుతాయి. అదే కాకుండా రాష్ట్రంలో దాదాపు ఏదైతే ఆస్తులు, ఏదైతే పొలాలు వక్ఫ్ బోర్డ్ ఆధీనంలో ఉందో రెండున్నాయి. ఒకటి ఇన్స్టిట్యూషన్కి ఒక ముత్తవల్లియో కమిటీ ఉంటే వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది. రెండోది మేనేజ్మెంట్, Waqt Board మేనేజ్మెంట్ ఉంటుంది. Waqt Board మేనేజ్మెంట్ ఉండే ప్రతి పొలాన్ని కానీ ఆక్షన్ వేయడం జరిగింది. గతంలో ఆఫీస్లో పిలిచి ఇచ్చేసేవాళ్ళు, లేదా ఎవరైనా రాజకీయ నాయకులు చెప్తే ఇచ్చేసేవాళ్ళు. అలా కాదు, ఈరోజు ప్రతిదీ కానీ ఆక్షన్ వేస్తున్నాం.
ఆ ఆక్షన్ కానీ సీల్డ్ టెండర్ కాదు, ఈ ఆక్షన్ వేస్తున్నాం. ఈ భారతదేశంలో ఎక్కడ కూర్చొని కానీ మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఈరోజు వచ్చే పొలంలో వచ్చే ఆదాయాలు ఏదైతే వక్ఫ్ బోర్డుకు ఉందో దాన్ని డబల్ చేయడం జరిగింది ఈ ఒక్క సంవత్సరంలో. ఈ ఒక్క సంవత్సరంలో వక్ఫ్ బోర్డుకు వచ్చే ఆదాయం 2 రెట్లు పెంచాం. ఇది అంతా సమాజంలో ఉండే మంచి వాళ్ళ యొక్క సహకారంతో చేయగలిగాం. ఈరోజు ఇక్కడ 13.5 ఎకరా ఏదైతే ఉందో దీనికి ఎవరికి ఇవ్వట్లేదు. దీనికి ఏం చేయాలో nellore లో ఉండే పెద్దలు, nellore లో ఉండే రిలీజియస్ లీడర్స్తో, nellore లో ఉండే రాజకీయ నాయకులతో, అలాగనే nellore లో ఉండే కలెక్టర్తో వీళ్ళందరితో మాట్లాడి దీన్ని ఏం చేయాలనేది ఫేజ్ 2లో మాట్లాడతాము. ఇక్కడ ఉండే సమాజంలో ఉండే అందరి యొక్క కోరిక మేరకు ఇక్కడ ఏం మంచి పని చేస్తే సమాజానికి పనికొస్తుందో అది చేస్తామని కానీ తెలియచేస్తున్నా. చాలామంది దీని గురించి ఏమైపోతుందో అని ఆందోళన పడారు. మంచిదే, ఆందోళన పడాల్సిందే. ఎందుకంటే తెలవాలి, దేవుడు స్థలం ఏమవుతుంది అనేది తెలవాలి. అయితే వచ్చిన రోజే ఇక్కడ ఒక అధికారులందరూ ఇక్కడ సర్వే చేసేటప్పుడు మీడియాకి అందరికీ చెప్పారు ఏమని, దీన్ని సర్వే చేస్తున్నాము, దీనికి ప్రహరీ గోడ కట్టే ఆలోచనలో ఉన్నాము, దీన్ని క్లీన్ చేసి లాక్ అండ్ కీలో ఒక గేట్ పెడతాము, దీన్ని కాపాడుకోవడానికి అని చెప్పాం. అయినా చాలామందికి అందరికీ పోయినట్లేదా మెసేజు. మళ్ళా చెప్తున్నాను, ఈ వస్తువు, ఈ యొక్క స్థలం ఏదైతుందో ప్రస్తుతం దీన్ని ఫస్ట్ జంగిల్ క్లియరెన్స్ చేసి ఇక్కడ ఒక 5 ఎకరాల గుంట ఉంది, అంత బురద ఉంది, దీన్ని కానీ రబ్బీష్ అన్నీ తోలమని చెప్పాం. ఇవన్నీ కానీ ఆ ఇన్స్టిట్యూషన్లో రూపాయి కానీ లేవు డబ్బులు, మొత్తము వక్ఫ్ బోర్డు నుంచి ఖర్చు పెట్టి దీన్ని చేయిస్తున్నాము. ఇది మొత్తం అయిన తర్వాత కలెక్టర్తో, ఇక్కడ ఉండే స్థానిక రాజకీయ ఎమ్మెల్యేలు, మంత్రులతో కూర్చొని, అలాగనే స్థానిక రిలీజియస్ లీడర్స్తో కూర్చొని ఏం చేస్తే బాగుంటుంది, ఎంత డబ్బులు కావాలి, ఎవరు వేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఏమిస్తుంది, కేంద్రం నుంచి ఏం తేవాలి, వక్ఫ్ బోర్డు ఏం చేస్తుంది, ఈ ఇన్స్టిట్యూషన్ ఏం తెస్తుంది, ఇవన్నీ it has a next లెవెల్లో మాట్లాడతాం. అదేవిధంగా వక్ఫ్ బోర్డు వచ్చే మార్చి నుంచి ముస్లిం విద్యార్థులు ఎవరైతే 10వ తరగతి పాస్ అవుతారో వాళ్ళకి టాలెంట్ టెస్ట్ పెట్టి స్క్రీన్ చేసి 500 మంది పిల్లలకి కార్పొరేట్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇవ్వబోతున్నాము. దానికి 15 కోట్లు దానికి ఖర్చు అవుతుంది. దానికి వనరులు ఇంటర్నల్గానే సోర్స్ చేసుకుంటున్నాం. అదేవిధంగా మొన్న ఢిల్లీకి పోయా నేను. ఢిల్లీకి పోయి రాజేంద్ర నగర్ మొత్తం తిరిగా. రాజేంద్ర నగర్ అంటే ఐఏఎస్లు పుట్టే స్థలం. ఐఏఎస్లు అక్కడ తయారవుతారు. ఆ రాజేంద్ర నగర్కి వెళ్ళాను. అక్కడ ఉండే 2-3 ఇన్స్టిట్యూషన్స్తో మాట్లాడాను. అక్కడ ఉండే ఫ్యాకల్టీతో మాట్లాడా, ప్రొఫెసర్లతో మాట్లాడా, జామియా మిల్లి యూనివర్సిటీ ప్రొఫెసర్స్తో మాట్లాడా. మనం కానీ వక్ఫ్ బోర్డ్ నుంచి పేద ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో, బాగా టాలెంటెడ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉచితంగా ఐఏఎస్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు రెసిడెన్షియల్తో పాటు ఢిల్లీలో ఏర్పాటు చేయడం కోసం మొత్తం ప్లాన్ చేస్తున్నాము. అది కానీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాన్ని కానీ ఫైనల్ చేస్తాం. నిదానంగా ఏదైతే మన వనరులు ఉన్నాయో దాన్ని ఒకటి, ఒక బోర్డుకు ఉండేది 50-60 మంది స్టాఫ్ మాత్రమే, 50-60 మంది స్టాఫ్ మాత్రమే. ఈ రాష్ట్రంలో ఉండే ఆస్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది, సమాజంలో ఉండే ప్రతి ఒక్కరిపైన ఉంది. మీ ఇళ్ళ దగ్గర ఒక కన్ను వేసి పెట్టాలి. ఒక భూములు దేవుడు ఆస్తులు అన్నప్పుడు ఒక కన్ను వేసి పెట్టాలి, ఇది మనది అన్నట్టు. ఏమైనా ఉంటే అప్పటికప్పుడే చెప్పాలి. ఈరోజు నేను చెప్తున్నా కొన్ని అన్ని కేసుల్లో ఉన్నాయి. ఎప్పుడు కేసులు నేను కానీ పుట్ల 50-60 సంవత్సరాల నుంచి ఫైటింగ్ ఆ కేసులు. అటువంటి కేసులు ఈరోజు డబ్బులు సరిపోకపోయినా మంచి లాయర్స్ని పెట్టి, కొన్ని దగ్గరలో అయితే సుప్రీంకోర్టులో ఒక సిట్టింగ్కి 5 లక్షలు ఇచ్చి కానీ లాయర్ని పెట్టే పరిస్థితి మేము తీసుకువచ్చాం. ఇక్కడ కానీ సీనియర్ గౌన్స్ని మా దగ్గర లీగల్ కౌన్సిల్ ఉన్నా వాళ్ళు డే టు డే చూస్తారు. ఏదైతే ఇంపార్టెంట్ కేసెస్ ఉన్నాయో అవి అన్నిటికి కానీ సీనియర్ గౌన్స్ డబ్బులు ఖర్చు పెట్టి కానీ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూషన్స్లో ఉదాహరణకి ఇక్కడ ఏమైనా లీగల్ బ్యాటిల్ జరిగింది, దీంట్లో ఈ ఇన్స్టిట్యూషన్ కాడ రూపాయి లేదు డబ్బులు, ఒక 5-10 లక్షలు ఖర్చు పెట్టాలంటే ఎవరు పెడతారు? కాబట్టి ఈ అన్యాకాంతం అయిపోతా జరిగాయి. దీన్ని కాపాడుకునే బాధ్యత Waqt Board Chairman గా నేను తీసుకుంటాను. నాతో పాటు మీరందరూ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా దేవుని ఆస్తులు కాబట్టి మీరందరూ దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజం కానీ తీసుకోవాలని తెలియచేస్తూ, మీకు ఎప్పుడు కానీ అందుబాటులో ఉంటా. మీకు ఎప్పుడు ఏం అవసరం వచ్చినా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీకు శ్రీకాకుళం కావచ్చు, అనంతపూర్ కావచ్చు, ఎప్పుడు కానీ అందుబాటులో ఉంటాం. ఏమైనా వచ్చినప్పుడు మెసేజెస్ పెట్టండి, దానికి స్పందిస్తాం. వక్ఫ్ బోర్డుని కాపాడుకోవాలి, దేవుడు ఆస్తుల్ని కాపాడుకోవాలి, ఇచ్చిన పెద్దలు ఇచ్చిన ఆస్తుల్ని దాని నుంచి వనరులు క్రియేట్ చేయాలి. క్రియేట్ చేసిన వనరులు ప్రతి పేద ముస్లిం సమాజానికి చెందాలని మీ అందరూ దీన్ని సహకరించాలని తెలియజేస్తున్నారు.